సార్.
నమస్తే అండి.
సార్ ఏంటి సార్, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి సుమారుగా ఒక 7-8 నెలలు అయితే అవుతుంది. మరి 7-8 నెలల కాలం వ్యవధిలో పరిపాలనా తీరు ఏ విధంగా కొనసాగుతుందంటారండి?
ఇంకా బ్రహ్మాండంగా ఉందండి. సరే, ఈ వైసీపీ వాళ్ళు రకరకాల విమర్శలు చేస్తూ ఉంటారు. అవన్నీ మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. బాబు గారు ఇచ్చిన హామీలన్నీ రేపు మే నెల కానీ తర్వాత జూన్కి కానీ క్లియర్గా చేస్తారు, అన్నీ ఇస్తారు. దాని గురించి ఇబ్బంది ఏమి లేదు. కంగారు పడొద్దు జనాలు కూడా, ఎవరైనా కానీ.
అంటే చాలా వరకు కూడా ఈ వైసీపీ వాళ్ళ విమర్శలు ఏవైతే ఉన్నాయో మీరు చూస్తూనే వచ్చారు. ఇప్పుడు మీరంతా ఆయన మాట్లాడుతున్న మాటలు ఏవైతే ఉన్నాయో వెంట్రుక పీకలేరు, బట్టలు కూడా తీసి నిలబెడతాననేసి మాట్లాడుతున్నారు.
అవును,
దాని సంగతి ఏంటంటారు ఇంకా?
వెంటికి పీకి కూర్చోబెట్టారు కదండి, 11 సీట్లు కూర్చోబెట్టారు. వెంటకి పీకితేనే కదా ఆడ కూర్చుంది పోయి. నువ్వు కరెక్ట్గా చేసినోడు అయితే నేను 151 సీట్లు వచ్చినోడిని 11 సీట్లకు పోయి కూర్చోబెట్టరు కదా. ఓరింటికి పీకారు, నీ ఇంటికే పీకి కూర్చోబెట్టారు కదా జనాలు, ప్రజలు. ఎవరు కూర్చోబెట్టారు? తెలుగుదేశం వాళ్ళు నేను కూర్చోబెట్టలేదు కదా.
అంటే చెప్తున్నారు కదా, ఈయన వచ్చిన తర్వాత మిర్చి రైతుల ఏడుపులు మొదలయ్యాయి అనేసి మాట్లాడుతున్నారు.
అసలు మిర్చి గురించి మనం మాట్లాడేది కదండి, అది ఇంటర్నేషనల్ మార్కెట్. చేతనైనంత బాబు గారు కూడా నరేంద్ర మోడీ గారితో మాట్లాడి ఎంతో కొంత క్లియర్ చేశారు. దాని గురించి మనం మాట్లాడే స్థాయి కాదు. ఇంటర్నేషనల్ మార్కెట్ మిర్చి మార్కెట్ అనేది అది ఇక్కడ అయ్యేది కాదు. ఎక్కువగా పొలం వేయటం, దిగుబడి రావటం రకరకాలుగా జరిగినాయి. ఇంత ముందులాగా కాదు కదా. ఈ సంవత్సరం కాలువలు పుష్కలంగా వచ్చినాయి, పంటలు బాగా పండినాయి, అధికంగా దిగుబడి రావటం మూలాన నీకు రేటు ఇది కావటం.
ఓకే. గ్రూప్ 2 విద్యార్థుల ధర్నాల్ని కూడా పట్టించుకోలేనంతగా కూటమి ప్రభుత్వం మారింది. పవన్ కళ్యాణ్కి అప్పటికప్పుడే పెయిన్స్, బాడీ పెయిన్స్ కావచ్చు, ఆయనకి హెల్త్ ఇష్యూస్ వస్తాయి. మరుసటి రోజు ఆయన క్యాబినెట్కి రావడానికి ఆయనకి అంత మంచిగానే ఉంటుంది. కానీ ఆ ధర్నాలు పట్టించుకోవడానికి ఆయనకి సమయం లేదన్నట్టుగా విమర్శలు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు.
వాళ్ళు ఏదేం చేస్తారండి ఇప్పుడు ఖాళీ ప్రజెంట్గా ఏం పని లేదు వాళ్ళకి. విమర్శలు చేయడానికే వాళ్ళు కూర్చొని ఉన్నారు ఆడ. అంటే ఈ హాస్పిటల్కి వచ్చేది దానికి చెప్పు వస్తాయి ఏంది వీళ్ళు చేయటానికి? పట్టించుకుంటారండి, హామీలన్నీ నెరవేరుతారని చెప్పాను కదా ఇందాకలనే.
అంటే
గ్రూప్ 2 విద్యార్థుల్ని పట్టించుకుంటారు, ఈ సంక్షేమ పథకాలు ఇస్తారు. దాని గురించి కంగారు పడొద్దు, ఇచ్చి చూపిస్తారు జూన్ లోపల. దాని గురించి ఇబ్బంది ఏం లేదు.
ఈయన వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆడపిల్లల మీద మానభంగాలు, అక్రమ అరెస్టులు, సూపర్ 6 మోసాలు అనేసి మాట్లాడుతున్నారు. వీటి సంగతి ఏంటంటారు?
వాళ్ళు ఏదైనా మాట్లాడతారండి. ఎక్కడ జరిగినాయి మానభంగాలు చూపిమనండి, ఎక్కడ జరిగినాయి? ఎక్కడా జరగల. ఆయన గవర్నమెంట్లోనే జరిగినాయి. రోడ్ల మీద శశిల్ని ఈడిసి కొట్టింది వాళ్ళే. డాక్టర్ సుధాకర్ గారి సంగతి తెలిసిందే కదా, స్టేట్ మొత్తం చూసి ఇండియా మొత్తం చూశారు. మా ఈ 9 నెలల్లో ఎక్కడైనా అక్రమ కేసులు పెట్టింది ఆ దాఖలాలే లేవు. రిజిస్టర్ ఇంతవరకు రెండుచింతల పోలీస్ స్టేషన్లో వైసీపీ వాళ్ళ మీద కేసు నమోదు కాల. మా మీద ప్రతి సంవత్సరం 10 పెట్టారు పోయిన గత 5 ఏళ్లలో.
మీరు డిపార్ట్మెంట్ దగ్గర పోయి ఎంక్వైరీ చేసుకుని అంతే ఉండాలి. మా రెండుచింతల మండలం గురించే నేను మాట్లాడుతున్నా. వైసీపీ వాళ్ళ మీద ఒక కేసు నమోదు కాల 9 నెలల్లో. కచ్చదోరణ కచ్చదోరణ అని జగన్మోహన్ రెడ్డి ఒకటే మొత్తుకుంటాడు. వచ్చి చూసుకుంటే కదా తెలిసేది. మేము మమ్మల్ని పోయిన 5 ఏళ్ళు కనీసం ఎన్ని కేసులు పెట్టారో, ఇన్ని అయినా రిజిస్టర్లో కేసులు ఇన్ని ఉన్నాయి మాకు. మా కేసులు తీసేపించుకోవడానికి మా టైం అంతా అయిపోతుంది. ఉట్టి పుణ్యానికి పెట్టే కేసులన్నీ పెట్టారు పోయిన 5 ఏళ్ళు. బయటికి పోతే కేసు, ఇంట్లో కూర్చుంటే గంజాయి కేసు, నా మీద గంజాయి కేసు కూడా పెట్టారు, లిక్కర్ కేసు పెట్టారు. నేను జెడ్పీటీసీకి నామినేషన్ వేయడానికి పేపర్స్ రెడీ చేసుకుంటే 21లో నా ఇంట్లో గంజాయి మందు రెండు పెట్టి నా మీద కేసు పెట్టి నామినేషన్ వేయకుండా చేశారు పోయిన గత ప్రభుత్వంలో.
అలాంటి సన్నివేశాలు చాలా జరిగాయంటారు.
చాలా
దారుణాతి దారుణాలు. ఓకే.
చాలా జరిగాయండి.
ఇప్పటికి అలా కక్ష సాధింపు చర్యలు అయితే ఎక్కడా జరగట్లేదు అంటారా మీరైతే?
నేనైతే 100% మా రెండుచింతల మండలం పరిధిలో ఒక్క కేసు నమోదు కాదని నేను ప్రూఫ్లతో సహా చూపిస్తాను అండి, 100%.
ఓకే. ఇప్పటికైతే మంచిగా ఉందంటారు.
సరే, చిల్లర తగాదులు అయితే ఆ డిపార్ట్మెంట్ పని డిపార్ట్మెంట్ చేసుకుంటే అది వేరే విషయం, మనకు సంబంధం లేదు.
ఓకే.
ఈ పార్టీ వాళ్ళు కచ్చిపూర్వకంగా ఆ పలానా వైసీపీకి చేసిండు, లేకపోతే వాళ్ళు ఇబ్బంది పెట్టినారనే దాని మీద మేము ఇంతవరకు కేసులు నమోదు చేయలేదని 100% నేను చెప్పగలుగుతా.
ఓకే. ఇప్పటికైతే మంచిగా ఉందంటారు.
ఆ నెంబర్ 1.
ఓకే. Thank you అండి.